ఒంగోలు డీఈఓ కార్యాలయం వద్ద ఉపాధ్యాయులు ఆందోళనకు దిగారు. ఫ్యాప్టో ఆధ్వర్యంలో డీఈఓ కార్యాలయాన్ని ముట్టడి కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ కార్యాలయం వద్ద ఉపాధ్యాయులు ఆందోళన నిర్వహించారు.
ఈ సందర్భంగా సంఘం నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయుల బదిలీల్లో వెబ్ కౌన్సిలింగ్ విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలోనే డీఈఓ కార్యాలయాన్ని ఫ్యాప్టో ఆధ్వర్యంలో ముట్టడి కార్యక్రమం నిర్వహించామన్నారు. ఉపాధ్యాయులకు నష్టం చేకూర్చే వెబ్ కౌన్సిలింగ్ విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. పోలీసులతో ఉద్యమాన్ని అణచివేయడం గర్హనీయమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయుల బదిలీల్లో వెబ్ కౌన్సిలింగ్ విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. డీఈఓ కార్యాలయం ముట్టడించేందుకు యత్నించిన ఉపాధ్యాయులతో పోలీసులు వాగ్వాదానికి దిగారు. దీంతో ఉపాధ్యాయులను పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసు వాహనాలను అడ్డుకుని ఉపాధ్యాయులు నిరసన తెలిపారు.
పోలీస్ అధికారులు కూడా గమనించాలని చెప్పండి. ఈ రోజు కడుపుమండినటువంటి ఉపాధ్యాయుడు తను ఎదుర్కొన్నటువంటి సమస్యలు తన బదిలీలలో ఎక్కడికి పోతాడో తెలియనటువంటి, అందుకని తప్పనిసరిగా ఈ బదిలీలలో ఖాళీగా పెట్టినటువంటి, బ్లాక్ చేసినటువంటి మొత్తం ప్రతి ఒక్క ఖాళీని బదిలీల కౌన్సిలింగ్ లో చూపించాలి. ఈరోజు మన యొక్క డిమాండ్.
చేతితో తీసుకొని లోపలికి థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉండగా వితౌట్ పర్మిషన్ లేకుండా కలెక్టరేట్లోకి లోపలికి రావడం చాలా తప్పది. మీరు మీరు చట్టాన్ని లోపల తీసుకున్నట్లు లెక్క. చట్టాన్ని చేతిలోకి ఎవరైనా తీసుకుంటారా? అందులో మీరు మీరు.
ఫ్యాప్టో భాగస్వామ్య సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా డీఓ కార్యాలయ ముట్టడికి పిలుపువ్వడం జరిగింది. ప్రధానమైనటువంటి డిమాండ్లు మాన్యువల్ కౌన్సిలింగ్ జర ఉప ఎస్జిటీలు దాదాపుగా మూడు వేల ఐదు వందల మంది పైగా బదిలీకి అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా మూడు వేల పైగా ఆప్షన్లు పెట్టాలంటే.
రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాల్లో కూడా డిఈఓ కార్యాలయాలు పికెటింగ్ కార్యక్రమం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మూడు అంశాలు. వెబ్ కౌన్సిలింగ్ వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎస్జిటి టీచర్లు మూడు వేల ఆప్షన్లు పెట్టుకునే పరిస్థితి, భార్యాభర్తలు ఒక చోట కోరుకునే వాతావరణం లేదు, చాలా అసంబద్ధంగా ఉంది. ఉపాధ్యాయులు అగమ్యగోచర పరిస్థితిలో ఉన్నారు. బదిలీలు పేరుకే కానీ ఏ టీచర్కు ఉపయోగం లేదు. చాలా అన్రెస్ట్లో ఉన్నారు ఉపాధ్యాయులు. కాబట్టి దీన్ని మంత్రి గారితో,
ఖాళీలు చూపకపోవడం కానీ దాదాపు ఒక కనిగిరి ప్రాంతంలోనే ముప్పై పోస్టులు మాకు ఖాళీ చూపకుండా బ్లాక్ చేస్తున్నారు. ఈ బ్లాక్లు ఎత్తేసి మాకు టీచర్లకు అందరికీ కూడా న్యాయం చేయాలని కోరుకుంటూ, వాస్తవంగా చెప్పాలంటే మేము డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే ఈ గ మీ యొక్క వీరభద్రుడి పై విద్యా అధికారులు మాకు.